అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విషపుత్రికల్లో ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. ఈ ప్రభుత్వం చెప్పేది కొండంత, చేసేది గోరంత, కానీ పబ్లిసిటీ మాత్రం విపరీతంగా ఖర్చు పెడతారంటానికి నిన్న డిఎస్సి మహా ఉత్సవాన్ని పెట్టి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు దుబారా చేసినటువంటి డబ్బులు, ఎందుకంటే అది ప్రభుత్వ కార్యక్రమం, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పార్టీ కార్యక్రమం లాగా మంత్రులు కూడా లేదు, ప్రోటోకాల్ లేదు, మంత్రులు కానీ కలెక్టర్ కానీ అక్కడ డైరెక్ట్గా ఓన్లీ సీఎం చంద్రబాబు, బీజేపీ అధ్యక్షుడు అండ్ లోకేష్, వీళ్ళ ముగ్గురు డయాస్. నిన్న పవన్ కళ్యాణ్ కంటే అబ్బో వచ్చింది, అదే అబ్బో అంటే జ్వరం, జ్వరం వచ్చింది కంటే ఆయన రాలేదు. సో దాంట్లో నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, ఇకపై ఏటా డిఎస్సి పదిహేను ఏళ్లలో పద్నాలుగు డిఎస్సీలలో లక్షా తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మంది కొలువునిచ్చాం. మెగా డిఎస్సితో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు భర్తీ చేశాం. దీన్ని మెగా డిఎస్సి అంటారు చంద్రబాబు నాయుడు గారు. ఈ పదిహేను వేల నా తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులు ఆరు వేల ఒక్క వంద పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్నే మీరు రద్దు చేసి దీంట్లో కల్పించారు. మీరు అప్పుడు చెప్పింది యాభై వేల పోస్టులు ఉన్నాయని చెప్పారు. మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదిహేను నెలల కాలంలో మీరు భర్తీ చేసిన పోస్టులు కేవలం పదిహేను వేలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న మొట్టమొదటి నాలుగు నెలల్లోనే లక్షా ముప్పై ఐదు వేల శాశ్వత సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు. ఎక్కడా కూడా పబ్లిసిటీ చేయలే, మీలాగా వందల కోట్లు తగలేసి మీటింగ్లు పెట్టట్లా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మొత్తంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ప్లస్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, అవుట్సోర్సింగ్ అండ్ ఇతర డిపార్ట్మెంట్లో మూడు లక్షల డెబ్బై మూడు వేల ఆరు వందల పది ఉద్యోగాలు, మొత్తంగా ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో రెండేళ్లు కోవిడ్ ఉన్న దీంట్లో మీరు చూస్తే హెల్త్ డిపార్ట్మెంట్లో నలభై వేలు కాంట్రాక్ట్ ఉద్యోగాలను పర్మనెంట్ చేయటం, శాశ్వత సచివాలయ ఉద్యోగాలు లక్ష ముప్పై ఐదు వేలు, ఇవన్నీ. యుగాండా డిఎస్సికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మీరు వదిలేసినటువంటి డిఎస్సి పోస్టులు నాలుగు వేల యాభై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చారు. రెండు వేల ఎనిమిది డిఎస్సి రెండు వేల నూట తొంభై మూడు పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో స్పెషల్ డిఎస్సి ద్వారా ఆరు వందల రెండు, అలానే కేజీబీవీ రెగ్యులర్ పోస్టులు పన్నెండు వందలు, మొత్తంగా పదిహేను వేల డిఎస్సి పోస్టులను జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేల ఉద్యోగాలు ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేశారు. ఆరు వేలకు సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇచ్చేళ్ళారు. సో ఇది వాస్తవం. మీరు వచ్చినాకంట విద్యా వ్యవస్థ అంటే చాలా బాగుందంట. లోకేష్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ భ్రష్టు భ్రష్టు పట్టిపోయింది. ఎందుకంటే విద్యార్థులు ఏదైతే సంఖ్య చూడండి, చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఏడు లక్షల పదివేల మంది ప్రభుత్వ స్కూల్లో చదువుకునేటటువంటి విద్యార్థులు ఉంటే రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పుడు ముప్పై రెండు లక్షల నలభై ఆరు వేలు అయ్యారంటే నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళు మానేశారు. ఏది లోకేష్ మంత్రి అయిన తర్వాత. ఇది మీ ప్రతిభ. విద్యా దీవెన, వసతి దీవెన అయితే పదిహేను నెలలుగా పెండింగ్. వసతి దీవెన రెండు బకాయిలు, సంవత్సరానికి పన్నెండు వందల కోట్లు, పదకొండు వందల కోట్లు చొప్పున రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు. విద్యా దీవెనకు నాలుగు వేల రెండు వందల కోట్లు బకాయిలు ఉన్నాయి. బీఈడీ ప్రశ్నాపత్రాలు మీ హయాంలో లీకు, టెన్త్ ప్రశ్నాపత్రాలు లీకు. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి గోరుముద్దని గోరుముద్ద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నా గోరుముద్దని ఈరోజు నీరుగా చేశారు. పురుగులు అన్నం పెడతా ఉన్నారు, క్వాలిటీ లేనటువంటి ఫుడ్. మళ్ళీ యువత ఇంగ్లీష్ మీడియం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విర్రవీగాడు. రాజకీయ ప్రయోజనాల కోసం డిఎస్సిని అడ్డుకునేందుకు ప్రతిపక్షం నూట ఆరు కేసులు వేసింది. మేము ఒక కేసు కూడా వేయలే. మీలాంటి సంస్కారం లేనటువంటి వ్యక్తులు మేము కాదు. ఇక్కడేమో నువ్వు నూట ఆరు కేసులు అంటావు, ఇక్కడేమో లోకేష్ అంటాడు నూట యాభై కేసులు వేశారంటాడు. నూట ఆరా నూట యాభైయా? చంద్రబాబు ఏమో నూట ఆరు కేసులు అంటాడు, లోకేష్ ఏమో నూట యాభై కేసులు అంటాడు. మేమైతే ఒక కేసు కూడా వేయలేదు, మాకు మాకు అలాంటి అవసరం లేదు. ప్రభుత్వంలోనే మెరుగైన సౌకర్యాలు, బోధన. ఎస్, ఇది మంచి మాట చెప్పావు. మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేసినటువంటి స్కూళ్ళల్లో మీరు వెళ్ళి ఫోటోలు దిగుతా సిగ్గు లేకుండా మళ్ళీ ఈరోజు మీరేదో తీసుకుని వచ్చినట్టుగా చెప్తూ ప్రైవేట్ కంటే ప్రభుత్వ స్కూల్లో మంచి సౌకర్యాలు ఉన్నాయి, మంచి టీచర్లు ఉన్నారు, ఈ రెండు ఉన్నా కూడా నాయకత్వ లోపంతో వెనకబడుతున్నాం. కానీ ఇప్పుడు లోకేష్ రూపంలో మంచి నాయకత్వం వచ్చిందని చంద్రబాబు నాయుడు పొగిడాడు. ఒకరినొకరు పొగుడుకోవడానికి, ఒకరినొకరిని ఏదైతే నువ్వు తోపు నువ్వు తోపు కాదు కాదు నువ్వే తోపు కాదు కాదు నువ్వు తురుము నేను లేదు నువ్వు తురుము కాదు, దీనికోసం మీరు మీటింగులు పెట్టి ప్రభుత్వ ఆధ్వర్యంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చినప్పుడు కూడా ఏం పబ్లిసిటీ చేయలేదుగా. అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మీరు చేస్తూ ఉంది. దాని బదులు కొంతమందికి రైతు భరోసా వచ్చింది కదా, ఏదన్నా పథకానికి డబ్బులు వస్తాయి కదా. నెలకేమో ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఫ్లైట్ టికెట్ల ఖర్చు, మీకు ఫ్లైట్ల ఖర్చు. రోజుకో మీటింగ్ పెడతారు, ఏదో ఒక మీటింగ్, రోజుకో కోటి కోటిన్నర ఖర్చు. మొత్తం ప్రభుత్వ ధనాన్నంతా విచ్చలవిడిగా దుర్వినియోగం చేస్తూ తన సొంత పబ్లిసిటీకి వాడుకుంటున్నారంటానికి ఇది నిదర్శనం. అసెంబ్లీలో దేని మీద చర్చిస్తా ఉన్నారంటే రైతులు యూరియా మీద చర్చించరు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నేరాలు ఘోరాల మీద చర్చించరు, ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంలోనే ఉండాలి, ప్రైవేట్ పరం చేయకూడదని మాట్లాడరు. రోజు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని తిట్టాలి. చంద్రబాబు నాయుడు గారు దీనికోసం అసెంబ్లీ నడుపుతున్నాడు. అందుకే దాని బదులు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో రోజు తిడుతున్నావు కదా, అది సరిపోవట్లేదా? ఇక్కడ చూడండి, వారి రాజకీయ ముసుగు తీసి నేరస్తులుగా డీల్ చేస్తాం, ప్రజలకు అర్థమయ్యేలా అన్నీ చెబుతాం, కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఆగ్రహంతో ఉన్నారు, శాంతి భద్రతల కోసం ఎంతైనా చేస్తా, వైకాపా ప్రభుత్వం చేసినట్టు చేయను, తప్పు చేసిన వారిని శిక్షించడం ఖాయం, నేర ప్రవృత్తి ఉన్న రాజకీయ నేతలు ముసుగు తొలగిస్తాం, వారిని నేరస్తులుగా డీల్ చేస్తాం, చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేయిస్తామని సీఎం చంద్రబాబు గురువారం శాసనసభలో ప్రకటించారు. ఎవరు?
నేరస్తులు ఎవరు చంద్రబాబు నాయుడు గారు? ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం, అంటే మీ అందరూ మీ అందరూ ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారం అత్యధిక క్రిమినల్స్ ఉన్నటువంటి క్యాబినెట్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్. ఇరవై రెండు మంది మంత్రులు నేరస్తులు, క్రిమినల్స్. ముఖ్యమంత్రి క్రిమినల్, ఉప ముఖ్యమంత్రి క్రిమినల్, ముఖ్యమంత్రి కొడుకు క్రిమినల్, మంత్రులు క్రిమినల్స్. అత్యధిక క్రిమినల్స్ ఉన్నటువంటి క్యాబినెట్ మీరు నడుపుతా మళ్ళీ మీరు రాజకీయ ముసుగు తీసి నేరస్తుల్లో డీల్ చేస్తాం. మొత్తం పరిపాలిస్తుందే నేరస్తులు అయితే ఈ రాష్ట్రాన్ని ఇంకా నేరస్తులు, ఇంకా నువ్వు నేరస్తుల గురించి మాట్లాడేది ఏంటి? అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్నటువంటి టాప్ త్రీ ప్లేస్లో నువ్వు ఉన్నావు. పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి నీ మీద. ఇప్పుడు జగన్ ఎంత దారుణంగా రాజకీయాలు చేస్తున్నారో వివరించారంట. జగన్ దారుణంగా రాజకీయాలు చేస్తే మీరు ఎందుకు అసలు ఒకసారైనా అధికారంలోకి వచ్చేవాళ్ళు? రెండు వేల పద్నాలుగులో మేము వచ్చేవాళ్ళం, ఇరవై నాలుగులో కూడా మేము వచ్చేవాళ్ళం. మీరు రాజకీయాలు చేయకే కదా మేము నిజాయితీగా పరిపాలించి ఓడిపోయాం. నిజంగా రాజకీయాలు చేస్తే మీకు సింగిల్ డిజిట్ సీట్లు కూడా వచ్చేవి కాదు. ఇప్పుడు క్రిమినల్స్తో కలిసిపోయి ముఖ్యమంత్రికే నోటీసులు పంపిస్తారు, ఎంత ధైర్యం! ముఖ్యమంత్రి క్రిమినల్ కాబట్టి క్రిమినల్ నోటీసులు పంపించారు. ఏం చేయమంటావు అందుకని? రెండు వేల మూడులో అలిపిరిలో నక్సలైట్లు ఇరవై మూడు క్లెమోర్ల మైన్లు పేల్చినా బతికాను, ఇది దేవుడు మహిమే. ఇది ప్రతిసారి ఇది ఒక సొల్లు పురాణం. నీకు నక్సలైట్లు నీ మీద క్లెమోర్ మైను అయిపోయిన దాని గురించి ఎందుకు అలా వెళ్ళడం ఎందుకు? జగన్ ప్రతి కార్యక్రమానికి యుద్ధానికి వెళ్ళినట్టు వందల వాహనాల్లో వెళ్తున్నారంట. ఏం మీ డబ్బులేం కాదుగా, మా అభిమానులే కదా వస్తుంది, మీకేంది మీకేంది ఇబ్బంది? ఇప్పుడు మీరు ప్రభుత్వ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు? అసలు మీరు డెబ్బై సార్లు హైదరాబాద్ ఎందుకు పోయారు ప్రభుత్వ డబ్బులతో? మీ కొడుకు డెబ్బై ఏడు సార్లు ఎందుకు వెళ్ళాడు? మీ దత్తపుత్రుడు నూట ఇరవై రెండు సార్లు ఎందుకు వెళ్ళాడు? దీనికన్నా మనం మీ సమాధానం చెప్పాల్సింది. ఏమొకళ్ళు హోంమంత్రి అనిత అసలే తప్పుకోసరే మాట్లాడుతూ ఉంటారు. తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళని వదలం. తెలుగుదేశంలో ఉన్నారు, ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఒక ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటాడు, ముఖ్యమంత్రి కొడుకు లోకేష్ ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటాడు, మీరు ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు. ఫేక్ ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేసే అనిత గారు మీరెట్లా స్టేట్మెంట్ ఇస్తున్నారు? మెడికల్ కాలేజీలు పునాదుల దశలో ఉన్న ఫోటోలు వేసి ఒక్కడు కూడా కట్టలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేసినటువంటి ముందు మీ మీద కదా యాక్షన్ తీసుకోవాలి. అయినా క్రిమినల్ కేసులు ఉన్న హోంమంత్రి గారు గొప్ప హోంమంత్రి ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారు, బయటకు కనిపించకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి నుంచి ఇప్పటి వరకు సామాజిక మాధ్యమాల్లో పోస్టులపై పదకొండు వందల ఇరవై రెండు కేసులు నమోదు చేశాం. అత్యాచారాలు చేస్తే కేసులు లేవు, నో కేస్. హత్యలు చేస్తే నో కేస్, దోపిడీలు చేస్తే నో కేస్, లైంగిక వేధింపులు చేస్తే మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు నో కేస్, ప్రభుత్వ ఉద్యోగులు మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు కొడితే నో కేస్, రోజు ఎక్కడికక్కడ ఇసుక మాఫియా నో కేస్, మద్యం మాఫియా నో కేస్, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే పదకొండు వందల ఇరవై రెండు కేసులు. గొప్ప ప్రభుత్వం నడుపుతున్నారు మీరు. క్రిమినల్స్ క్యాబినెట్ కదా. సీఎంకు నోటీసులు పంపిన శంకరయ్యపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, తీసుకోండి. ఇక మీరు అంతే కదా, బెదిరించడాలు తీసుకోవడాలి కదా.
తప్పు చేసిన ఎవరిని వదలను చంద్రబాబు నాయుడు. ఏ తప్పు చేయని నాపై పదిహేడు కేసులు. ఏ తప్పు చేయలేదు నువ్వు. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో నువ్వు లేవు, మద్యం కుంభకోణంలో నువ్వు లేవు, ఉచిత ఇసుక కుంభకోణంలో నువ్వు లేవు, ఏమైనా ఫైబర్ నెట్ కుంభకోణంలో నువ్వు లేవు. పద్దెనిమిది అవినీతి కేసులు ఆల్రెడీ అంతకుముందు స్టేలు తెచ్చుకున్నావు. ఇప్పుడు పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి నీ మీద. ఏం కేసులు అన్నీ మీ తప్పుడు కేసులు అంట. నువ్వు శుద్ధపోసమని తెహల్కా చెప్పింది నీ చరిత్ర ఏందో. మూడు కోట్ల రూపాయల సారా బాటిలింగ్ ప్లాంట్ కోసం ఏదైతే ఆ రోజుల్లో లంచం తీసుకున్నావో దగ్గుబాటి వెంకటేశ్వర పుస్తకంలో రాశాడు నీ చరిత్ర గురించి. ఇప్పుడు కూడా తొంభై తొమ్మిది పైసలకి ఉల్ఫాగాలకి వరుసగాలకి భూములు అమ్మేసి దోచుకునే కార్యక్రమం. ఇలా పోతే మొత్తం మీరు చేసేయన్నీ ఇట్లాంటి కార్యక్రమాలే కదా చంద్రబాబు నాయుడు గారు. మీ అంత నేరస్తుడు ఈ భూమి మీద ఉంటాడా రాజకీయ నాయకుల్లో? అత్యంత నేరస్తుడు రాజకీయ నాయకుల్లో నువ్వే. నిన్న మెంటల్ సర్టిఫికెట్ కలిగినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడినటువంటి విధానం, మామూలుగా తాగినాడు తాగుతూ ఊగుతూ ఎలా వాగుతాడో సేమ్ నిన్న బాలకృష్ణ కూడా చూస్తే ఏంటి అలా తాగేమన్నా వచ్చాడా, అసెంబ్లీలో కూడా బ్రీత్ లేదా టెస్టులు చేయాలేమో అనే విధంగా నిన్న అతను ప్రవర్తించిన తీరు, రెండు చేతులు జేబులో పెట్టుకొని తన హావాభావాలు, సైకో అంటూ సభలో ఉన్నటువంటి సభకు సంబంధించినటువంటి సభ్యుడిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకొని మాట్లాడినటువంటి మాటలు, దాని తర్వాత చిరంజీవి గారి మీద మాట్లాడితే ఆయన కూడా దానికి ఇచ్చినటువంటి కౌంటరు, సినీ ప్రముఖులకు అవమానం జరగడం మాత్రం వాస్తవం అంట. ఎక్కడ అవమానం జరుగుతుందో, ఏ రాష్ట్రంలో జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో చూసుకో. నీ పేరు తొమ్మిదో పేరులో పెట్టారంటే నువ్వు ఒక హీరోగా కూడా పరిగణించట్లా మీ కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఎవరి హయాంలో జరిగిందో ఒకసారి చూసుకో, చూసుకొని మాట్లాడాలి. నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం కాదు. ఏం చేద్దాం, మన కర్మ. మెంటల్ సర్టిఫికేట్లు వచ్చిన మెంటల్ మెంటల్ గణికలందరూ మెంటల్ వాళ్ళందరూ వచ్చి వీళ్ళే కదా సైకోలు. సైకో ఎమ్మెల్యే, మెంటల్ ఎమ్మెల్యే ఎవరంటే బాలకృష్ణ. దాని తర్వాత చూస్తే నిర్మాతలు దర్శకుల అభ్యర్థులను నేనే చొరవ చూపే బాలకృష్ణ వ్యాఖ్యలపై చిరంజీవి స్పందన. బస్సులో బాలయ్య సందడి, డ్రైవర్ సీట్లో కూర్చుని ఎమ్మెల్యేలు ఉత్సాహపరిచిన బాలకృష్ణ. వాళ్ళకన్నా ఉండాలి కదా. మెంటల్ వాడిని బస్సు ఓ మెంటల్ అతన్ని బస్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టారంట. శాసనసభలో ఏ ఐదుగురు ఎమ్మెల్యేల సభకు సమయానికి రాకపోవడంపై సీఎం అసంతృప్తి. సభకు రావటం సమయానికి కాదు, అసలు రావట్లా చాలామంది. ముందు అది చెప్పండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు రమ్మని ఆడటం కాదు, ముందు మీరు రండి సక్రమంగా సభకి. సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తారంట శాసన శాసనసభలో శాసనమండలిలో చెబుతున్నారు మంత్రులు. సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేశాం. వైకాపా చెప్పి చెప్పేవన్నీ అసత్య ప్రచారాలు. ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు చేసినట్టు మంత్రులు పేర్కొన్నారు. మమ్మల్ని చూసి మీకు కడుపు మంటగా ఉంది, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిన మమ్మల్ని చూసి మీకు కడుపు మంటగా ఉంది, జెల్యూసిల్ ట్యాబ్లెట్లు పంపిస్తాం వేసుకోండి.
సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేశారంట. ప్రజలు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మీరు అమలు చేయలేదని అంటే మీ నేలకు మందం, నేల కోసేస్తామని కూడా వీళ్ళు అంటారు. సూపర్ సిక్స్లో పదిహేను వేలు పథకం మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది ఎనిమిది వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదమూడు వేలు, ఇరవై లక్షల మంది కోత. అది కూడా. నెంబర్ టూ పథకం వచ్చేటప్పటికి ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేలు, మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది గుండు సున్నా. మూడోది వచ్చేటప్పటికి రైతన్నకి ఇరవై వేలు, మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది ఇరవై వేలు ప్లేస్లో పద్నాలుగు వేలు, ఏడు లక్షల మంది రైతుల కోత, అది కూడా ఇప్పుడు ఐదు వేలు వచ్చింది. నెంబర్ నాలుగు నిరుద్యోగ వృత్తి నీకు ముప్పై ఆరు వేలు, మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది గుండు సున్నా. నెంబర్ ఫైవ్ ఏదైతే ఉచిత బస్సు, ఉచిత బస్సు ఉంది కానీ ఆ బస్సు జిల్లా అంతటా కూడా తిరగదు, ఓన్లీ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు. నెంబర్ సిక్స్ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, బట్ ఒక సిలిండర్ ఇచ్చారు, అది కూడా అరవై లక్షల మంది కోత. మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయిందంటే అమలు చేశారంట. ఏం మాట్లాడుతున్నారు? కనీసం అవగాహన నుండి మాట్లాడుతున్నారా, లేదంటే ప్రజల్ని ఇంకా ఇంకా మోసం చేస్తా ఉన్నారా? అసెంబ్లీ సాక్షిగా కూడా పచ్చి అబద్ధాలు ఎంత దారుణంగా మోసం చేస్తున్నారు ప్రజల్ని ఒకసారి గమనించండి ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏ వార్త అయినా పెద్దగా రాయాలి కదా. ఆంధ్రజ్యోతి పెద్దగా ఫస్ట్ పేజీలో యూరప్ నుంచి రాగానే కోర్టుకు రండి, జగన్ విదేశీ పర్యటనకు షరతులతో సిబిఐ కోర్టు అనుమతి, వచ్చే నెల ఒకటి ముప్పై తేదీల మధ్య పదిహేను రోజులు పర్యటన, నవంబర్ పద్నాలుగులోపు కోర్టులో హాజరు ఆదేశం, సిబిఐ అభ్యంతరాలతో షరతులు విధింపు. యూరప్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత నవంబర్ పద్నాలుగో తేదీలోపు వ్యక్తిగతంగా కోర్టుకు హాజరై స్వదేశానికి ఎప్పుడు తిరిగి వచ్చారో స్పష్టం చేస్తూ కోర్టుకు మెమో సమర్పించాలని ఆదేశించింది. సో ఇదైతే పెద్ద వార్త అయిపోయినట్టుగా చంద్రబాబు నాయుడు గారు అన్ని బెయిల్ మీద బయట ఉండి ఆయన విదేశీ టూర్లు కూడా దేని మీద చేస్తున్నాడు? ఇప్పుడు బెయిల్ మీద బయట ఉండే చేస్తున్నాడు కదా. కానీ దీని ఏదో పెద్ద వార్తగా ఇదిగా ఆంధ్రజ్యోతి రాయాలి. కడుపు మంట జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళ కడుపు మంట.